అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to Manamtv. నేను మీ మనోజ్. మంచం లోపల ఉన్న ప్రియుడిని బయటికి లాక్కొచ్చి మరీ చితక బాదాడు ఒక భర్త. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లో జరిగింది. అయితే ఒక భార్య భర్త కలిసి అన్యోన్యంగా ఉంటున్నారు. సో కొద్ది రోజులుగా ఆ అమ్మాయికి తను కావాలనుకున్న సుఖం కావచ్చు, ఆ ప్రశాంతత కావచ్చు, అతని దగ్గర దొరక్కపోవడంతో ఈ అమ్మాయి ఒక ఇల్లీగల్ అఫైర్ పెట్టుకుంది. సో రీసెంట్గా ఒక పదిహేను రోజుల క్రితం ఆ అమ్మాయి వాళ్ళ భర్త నేను ఇలా పొరుగు ఊరు వెళ్ళొస్తాను అని చెప్పి ఆ అబ్బాయి బయటికి వెళ్ళాడు. యాక్చువల్గా ఆ అబ్బాయి ఒక ప్లాన్ ప్రకారం నేను వెళ్ళిన తర్వాత ఈవిడ ఎవరైతే ఎవరన్నా మాట్లాడుద్దా లేకపోతే ఎవరన్నా మన ఇంటికి వస్తారా అనే యాంగిల్లో అతను ఒక పక్క ప్లాన్ ప్రకారం ఊరికి ఒక రెండు కిలోమీటర్ల అవతలకి వెళ్ళి ఫోన్ చేసి నేను ఇలా బయటికి వెళ్తున్నాను, వేరే ఊరు వెళ్తున్నాను, రేపు వస్తానని చెప్పేసరికి ఈ అమ్మాయి ఏం చేసింది, వాళ్ళ ప్రియుడిని తెచ్చుకొని బెడ్రూమ్లో తన పని తాను కానిచ్చేసుకుంది. సో దాని తర్వాత ఏం జరిగింది, సడన్గా భార్య మీద అనుమానంతో ఉన్న ఆ భర్త వెంటనే వెనక్కి రావడంతో ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో వెంటనే ఆ డబల్ కాట్ మంచానికి కింద పెట్టిందనమాట. కింద పెడితే బయట చెప్పులు గమనించిన ఆ భర్త సో లోపల ఎవరో ఉన్నారని అనుకొని లోపలికి వెళ్ళిన తర్వాత కుటుంబ సభ్యులందరినీ పిలిచి వెంటనే ఆ అబ్బాయిని బయటికి లాగి మరీ చితగ్గొట్టిన ఘటన ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో కలకలం రేపుతుంది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.